స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సాధనా తేరాల. సాధనా సమీరాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ ముందుకి సరికొత్త కవితతో వస్తున్నాను. అసలు మనం నేర్చుకున్న విద్య ఏంటి? ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, ఈ అంటే ఇల్లు, ఈ అంటే ఈగ. కానీ ప్రస్తుతం నేర్పాల్సిన విద్య అదే నా కవితా శీర్షిక, ప్రస్తుతం నేర్పవలసిన విద్య. ఆ అంటే అవమానాలు, ఆ అంటే ఆరోపణలు, ఈ అంటే ఇక్కట్లు, ఈ అంటే ఈ రోజుల్లో తప్పవు, ఊ అంటే ఉపాయంతో ఆలోచించి ఊ ఊతమిచ్చేలా, రు అంటే ఋషిలా కృషి చేసి, ఏ అంటే ఎదిగి, ఏ అంటే ఏటికి ఎదిరీదైనా సరే, ఐ అంటే అయిన వారందరి చేత, ఆ అంటే అందరి చేత ఆహ్ అనిపించుకోవాలి. ఇదే మీరు ప్రస్తుతం నేర్పాల్సిన విద్య. అందరికీ నమస్కారం. మరొకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వారం మరో శీర్షికతో, మరో కవిత లేదా కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ సాధనా తేరాల.